Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి సబ్ జైల్లో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని సబ్ జైల్లో సబ్ జైలర్ మహేశ్వరుడు ఆధ్వర్యంలో శనివారం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొన్ని వేల సంవత్సరాలుగా యోగా భారతదేశంలో అమలులో ఉందని, యోగాను నిరంతరం అభ్యాసం చేయడం వలన ఎన్నో అనారోగ్య సమస్యలకు పరిష్కారం దొరుకుతుందన్నారు. అందువలనే ఈ రోజు నూట తొంభై దేశాల్లో యోగా కార్యక్రమాలను జరుపుకుంటున్నారని తెలిపారు. ఈ సందర్భంగా యోగా గురువుల చేత యోగాసనాలు మరియు వ్యాయామ యోగా చేయించి వాటి యొక్క విశిష్టతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జైలు సిబ్బంది పాల్గొన్నారు.
గాలి బాగా పీల్చాల. శ్వాస వదులుకుంటూ చేతులు భూమి కాని, ఎడమకాలు వెనక్కి పెట్టు, కుడికాలు వెనక్కి పెట్టు. చెస్ట్ భూమి కానికోకుండా పొజిషన్ రండి. ఆకాశం వైపు చూడు, తల. కుడికాలు ముందుకు పెట్టు, ఎడమకాలు కలుపు, చేతులు భూమికి రాని. గాలి పీల్చుకుంటూ ఆకాశం వైపు. శ్వాస వదులుకుంటూ నమస్కార పొజిషన్లోకి రండి.
అట్లా ఉండండి అందరు నమస్కారంలో ఉండమని.
నమస్కారంలో ఉన్నంత.